శ్రీమన్మహాభారతము ఐదు వందల పన్నెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని నారాయణ పరతత్వస్థాపన చేస్తూ శ్రీమన్నారాయణుని యొక్క అనేకమైన అవతార విశేషములను తెలియచేస్తూ కృష్ణావతారాన్ని కూడా క్లుప్తంగా వివరించగానే ధర్మరాజు భీష్మ పితామహుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ భీష్మ పితామహ, శ్రీకృష్ణ భగవానుడు వృష్ణివంశములో అవతరించటాన్ని గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. ఓ పితామహ, యథైవ భగవాన్ జాతః క్షితావిహ జనార్దనః మాధవేషు మహాబుద్ధిః తన్మే బ్రూహి పితామహ. మహాబుద్ధిమంతుడు భగవంతుడు జనార్దనుడు ఈ భూమిపైన యదువంశములో ఎట్లా పుట్టాడు? ఆ విషయాన్నంతటినీ నాకు చెప్పవా? కంసుని వధించి లోకాలను రక్షించినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, విశాల నేత్రములు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడు గోవులను కాస్తూ ఎందుకు ఉన్నాడు? ఓ పితామహ, బాల్యములో గోవిందుడు ఆడుతూ పాడుతూ ఏమేమి పనులు చేశాడు? వాటన్నింటినీ నాకు చెప్పవా అని ధర్మరాజు అడగగానే భీష్ముడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. హంతతే కథయిష్యామి యుధిష్ఠిర యథా తథం యతో నారాయణస్యేహ జన్మ వృష్ణిషు కౌరవ. ఓ కురునందన ధర్మజ, నారాయణుడు వృష్ణి వంశములో అవతరించడాన్ని ఉన్నది ఉన్నట్టుగా నీకు చెబుతా.
ఓ అజాతశత్రుడా ధర్మజ, భూమిని రక్షించడానికి శ్రీమన్నారాయణుడు శ్రీహరి ఈ భూమిపైన ఎట్లా పుట్టాడో చెబుతున్నాను విను. జాగరూకతతో నువ్వు అర్థం చేసుకో. జనార్దనుడు అవతరించినప్పుడు సాగరాహ సమకంపంత ముదా చేలుశ్చ పర్వతాః జజ్వలుశ్చ అగ్నయః శాంతా జాయమానే జనార్దనే. జనార్దనుడు శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు సముద్రాలన్నీ కూడా ఆనందముతో పులకరించాయి, పర్వతాలు చలించాయి, అగ్నులు ప్రశాంతముగా ప్రజ్వరిల్లాయి. జనార్దనుడు అవతరించినప్పుడు గాలులు మంగళకరముగా మెల్లగా వీచాయి, ధూళి శాంతించింది, నక్షత్రాలు ప్రకాశించాయి, ఆకాశములో దేవదుందుభులు మ్రోగాయి, దేవతలు వచ్చి పుష్పవృష్టిని కురిపించారు. ఓ ధర్మజ, ఉపతస్థు తదా ప్రీతాః ప్రాదుర్భావే మహర్షయః. జనార్దనుడు అవతరించినప్పుడు దేవతలు మంగళకరాలైనటువంటి వాక్కులతో ఆ మధుసూదనుడిని స్తుతించారు. మహర్షులందరూ స్తోత్రము చేశారు పరమాత్మను. నారదాది ప్రముఖులైనటువంటి దేవర్షులందరూ వచ్చారు. గంధర్వులు అప్సర గణాలన్నీ కూడా నృత్యము చేస్తూ ఆ శ్రీహరిని, ఆ శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేశారు. శ్రీమన్నారాయణ వైభవాన్ని గురించి గానము చేశారు. శచీపతి దేవేంద్రుడు కూడా గోవిందుడిని స్తోత్రము చేశాడు. గోవిందుడిని సమీపించి ఈ రకముగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.